నేను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసేటప్పుడు ఒక పాయింట్లో నా జీవితంలో ఒక రకమైన డిస్సాటిస్ఫాక్షన్. ఆ డిస్సాటిస్ఫాక్షన్ ఏంటంటే, నేను దేవుడు నాకు ఇచ్చిన ఈ జీవితంతో నేను దేవుని కొరకు పనిచేయాలి కానీ ఈ కంపెనీ కొరకు పనిచేస్తున్నానేంటి, ఇంత కష్టపడుతున్నాను. ఒక్కొక్కసారి డెడ్ లైన్స్ వచ్చినప్పుడు, ఒక్కొక్కసారి ప్రాజెక్ట్ ఎండ్ డేట్ దగ్గర పడుతున్నప్పుడు అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా పనిచేయాల్సి వచ్చేది ఇంట్లో ల్యాప్టాప్ పెట్టుకొని. అలాంటి సమయంలో అంటే పని చేయడానికి కష్టం అని కాదు, కానీ నాలో ఒక భావన కలిగింది. అదేంటంటే, నేను కష్టపడాలి, పని చేయాలి, అయితే నా దేవుని కొరకు కదా నేను కష్టపడాల్సింది, నా దేవుని కొరకు నేను పని చేయాలి. ఇక్కడ ఏదో నా కడుపు నింపుకోవడానికి, ఏదో కొంచెం డబ్బులు సంపాదించుకోవడానికి నా జీవితం కొరకు నేను కష్టపడుతున్నాను, కానీ నా దేవుని కొరకు నేను ఏం కష్టపడడం లేదేంటి? దేవా, నీ కొరకు కష్టపడడానికి, నీ కోసం పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చాయా అని నేను దేవుని సన్నిధిలో నిజంగా ప్రార్థన చేశానండి. ఎప్పుడైనా సేవలో అలసిపోయినా, సేవలో ఎప్పుడైనా ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు కృంగిపోయినా దేవుడు నాకు జ్ఞాపకం చేస్తాడు. ఏమనంటే, నువ్వు ఆశపడి కోరుకొని నా పనికి వచ్చావు, జస్ట్ కీప్ మూవింగ్ ఫార్వర్డ్, ఎల్లు ముందుకు వెళ్ళు. ఎందుకంటే నువ్వు ఆశించి వచ్చావు, ఇది ఎవరో నిన్ను బలవంతంగా తోసింది కాదు, లేకపోతే నువ్వు ఇంకేదో ఇంకేదో ఆశించి నా సేవకు రాలేదు కదా, నా కొరకు పని చేయాలని వచ్చావు, పని చేయి అంతే. నీకు నేను నా కొరకు పని చేసే అవకాశం ఇచ్చాను, నువ్వు పని చేయి నా కోసం అని దేవుడు చాలాసార్లు నన్ను మోటివేట్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని చేత మనం వాడబడగలిగితే, దేవునికి మనం పనికొస్తే అది మన భాగ్యం అండి. హల్లెలూయా. దేవుడు తన పని కొరకు మనల్ని పిలుస్తాడు. It is a specific call, it is a personal call. దేవుడు పిలుస్తాడండి, నువ్వు రా, నా పని చేయి, నా పనిలో నువ్వు వాడబడు, నా కొరకు ఉపయోగపడని దేవుడు పిలుస్తాడు. ఇక్కడ బెసలేలును కూడా దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, ఐదో వచనంలో చాలా మాటలున్నాయి. దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాడు. God filled him with his spirit. బెసలేలును దేవుడు తన ఆత్మతో నింపాడు. దేవుని ఆత్మ బెసలేలులో ఉంది కాబట్టి అన్ని వెరైటీ ఆఫ్ వర్క్స్లో అంత అద్భుతమైన స్కిల్, క్రియేటివిటీ ఎలా వచ్చిందంటే దేవుడు తన ఆత్మతో బెసలేలును నింపాడు. ఆ తర్వాత మనం గమనిస్తే దేవుడు అతనికి నైపుణ్యతను, సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. జ్ఞాన విద్యా వివేకములు సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు. అంటే దేవుడు పిలిచింది ఒక పని కోసం, ఆ పని చేయడానికి బెసలేలుకు ఏ జ్ఞానము, ఏ విద్య, ఏ వివేకం కావాలో అవన్నీ దేవుడు అతనికి ఇచ్చేశాడు. ఈ రోజుల్లో చూడండి, ఎవరైనా ఒక డ్రెస్ను డిజైన్ చేయాలంటే ఒక మంచి డిజైనర్ అయితే మేబీ వాళ్ళు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలోనో లేకపోతే ఇంకేదో ఇంకేదో స్కూల్స్లో చదువుకొని మాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయండి, మేము పలానా సినిమా యాక్టర్లకు మేము డ్రెస్సెస్ డిజైన్ చేస్తాం అది ఇది అని చెప్పేవారు ఉండొచ్చు. ఓ మేబీ మంచి మంచి బిల్డింగ్స్, మంచి మంచి స్ట్రక్చర్స్, లేకపోతే ఒక అద్భుతమైన డిజైన్ చేయాలంటే వాళ్ళు చెప్పచ్చు, బహుశా మేము బీఆర్క్ చదివామండి, ఆర్కిటెక్చర్లో బ్యాచిలర్స్ డిగ్రీ ఉంది, లేకపోతే మాస్టర్స్ డిగ్రీ ఉంది, పలానా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాం ఇన్ని సంవత్సరాలని. ఈ బెసలేలు గురించి ఆలోచిస్తే ఏ కాలేజీలో చదివాడు, ఏ యూనివర్సిటీలో చదివాడంటే దేవుని యూనివర్సిటీలో చదివాడు. హల్లెలూయా. దేవుని యూనివర్సిటీలో చదవడానికి నీ ఉద్యోగాన్ని లేకపోతే నీ పరిస్థితులన్నింటినీ మానుకొని నువ్వు వెళ్ళక్కర్లేదు. ఒక ఫుల్ టైమో ఒక పార్ట్ టైమో నువ్వు కాలేజీలో చదువుతున్నప్పుడు ఎడ్యుకేషన్కు వెళ్ళి కూర్చొని క్లాసెస్ విన్నట్లు నువ్వు చెయ్యక్కర్లేదు. కానీ దేవుని పనికి నువ్వు వాడబడాలని ఆశ ఉంటే, దేవుడు తన పని చేయడానికి నీకు అవకాశం ఇస్తే, ఆయన కొరకు నేను పని చేయాలి అనే తృష్ణ నీలో ఉంటే, దేవుని ఆత్మ నీలో ఉంటే, దేవుడు నీకు కావలసిన నేర్పరితనాన్ని, సామర్థ్యాన్ని నిశ్చయముగా అనుగ్రహిస్తారు. ఆ తర్వాత చూడండి, ఇతనికి దేవుడు మళ్ళీ ఒక అసిస్టెన్స్ని కూడా ఇచ్చారంట. ఇప్పుడు దేవుడు ఒక పెద్ద పని అప్పగించాడు. It's a huge task. ప్రత్యక్షపు గుడారము, అందులో ఉన్న వాటిని సిద్ధపరచడం, తయారు చేయడం అంటే it's not a simple thing. ఒక్క వ్యక్తితో అది అయ్యేది కాదు. He definitely need some assistance. ఇతనితో పాటు పనిలో సహకరించగలిగిన వారు, ఇతనికి సపోర్ట్ చేయగలిగిన వారు కావాలి. సహకరించే వ్యక్తులను కూడా దేవుడే అనుగ్రహించాడంట. హల్లెలూయా. కొన్నిసార్లు నీకు దేవుని పని చేయాలని ఉంటుంది, కానీ దేవుని పని నువ్వు చేయడానికి నీకు కొన్నిసార్లు you need you definitely need people support. నీ చుట్టూ ఉన్న వారి యొక్క సహకారము నీకు కావాలి. జాన్ మ్యాక్స్వెల్ అని ఒక మరి ఇంటర్నేషనల్ లీడర్షిప్ కాన్ఫరెన్సెస్ అలాగే అనేకమైన లీడర్షిప్ బుక్స్ రాసిన ఒక అద్భుతమైన దైవజనులు ఉన్నారు. ఆయన చెప్పే మాట ఏంటంటే, ఏ వ్యక్తి అయినా జీవితంలో ఒక స్థితికి వెళ్ళాడంటే ఆ స్థితికి వెళ్ళడానికి ఆ వ్యక్తి ఒక్కడే వెళ్ళలేదు, చాలా మంది యొక్క కాంట్రిబ్యూషన్ అతని జీవితంలో ఉంటుంది. ఆ మాట ఒక్కసారి నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను ఒక్కసారి నా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయానండి. నా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయి ఈరోజు ఇక్కడ ఉన్నానంటే there are so many people who have contributed and who have given their inputs into my life. నా జీవితంలో నా చిన్నప్పటి నుంచి సండే స్కూల్ టీచర్స్ ఉన్నారు, ఆ తర్వాత నా తల్లిదండ్రులు ఉన్నారు, ఆ తర్వాత వివాహమైన తర్వాత ఇప్పుడు దైవజనుల యొక్క సహకారము, ఆధ్యాత్మిక తల్లిదండ్రుల యొక్క సహకారము. సో ఇంట్లో మరి పరిచర్య చేసే ఆంటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అద్భుతంగా సహకరిస్తున్నారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చి పరిచర్య చేయగలుగుతున్నాను. ఒకవేళ నేను ఇంటికే పరిమితం అయిపోయి ఉంటే, వంటకే పరిమితం అయింటే దేవుని సువార్త ప్రకటించడానికి అవకాశం ఉండేది కాదు. ఇక్కడ వచ్చి వాక్యం చెప్తుంటే నా పిల్లలను కొంతమంది యవన చెల్లెమ్మలు చూసుకుంటున్నారు. నేను నా యాబ్సెన్స్లో వాళ్ళని విసుక్కోకుండా, కష్టం అనుకోకుండా ప్రేమగా చూసుకుంటున్న చెల్లెమ్మలు నా బ్యాకప్లా ఉన్నారు. తర్వాత వంట పనుల్లో, ఇంటి పనుల్లో సహకరించే ఆంటీలు దేవుని కొరకు త్యాగపూరితంగా సమర్పించుకున్న వారు మరో ప్రక్కన ఉన్నారు. వీరందరూ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు కాబట్టి ఈ కొద్దిసేపు నేను దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన కొరకు వాడబడ్డానికి దేవుడు సహాయం చేస్తాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి ఒక స్థానంలో నిలబడడానికి, ఒక వ్యక్తి దేవుని కొరకు వాడబడాలంటే ఎవరైనా సరే నీకు చాలామంది యొక్క సహకారం ఉంది అని నువ్వు మర్చిపోవద్దు. ఒకవేళ మేబీ నీకు వాడబడాలని ఆశ ఉంది, బట్ నీకు సహకరించే వాళ్ళు లేరు, నీకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నిన్ను వెన్నుతట్టి ప్రోత్సహించేవారు లేరు, ఆర్ మేబీ నీకు నీ జీవితంలో నీకు మంచి ఇన్పుట్స్ ఇచ్చి నిన్ను ముందుకు నడిపించేవారు లేకపోవచ్చు. ఆ విషయంలో కూడా దేవుణ్ణి అడుగు, ప్రభా నేనైతే నీ కొరకు వాడబడాలని ఆశిస్తున్నాను, కానీ నాకు సహకరించేవారు కావాలి. ఒకవేళ నాకు సహకరించేవారు లేకపోతే నేనేమీ చేయలేను. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నీతో పని చేయించుకోవాలని దేవుడు ఉద్దేశిస్తే నీకు తగిన సహకారులను కూడా దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు.